శ్రీరామనవమి సందర్భంగా శ్రీ మంగళిగడ్డ వీరాంజనేయ దేవస్థానంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా ఆలయ కమిటీ సభ్యులు నిర్వహిస్తారు. ఇట్టి కళ్యాణాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మంగళగడ్డ శ్రీ వీరాంజనేయ దేవస్థానంలో శ్రీరామ నవమికి సీతారాముల కళ్యాణం ముస్తాబయ్యింది. శ్రీ సీతారాముల కళ్యాణం ముస్తాబాద్ పట్టణ మండల ప్రజలు, హనుమాన్ మాలాధారణ స్వాములు, భక్తులు శ్రీ సీతారాముల కళ్యాణం విజయవంతం చేయాలని స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి సాయంత్రం హనుమాన్ శోభయాత్ర నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ బండారి సత్తయ్యతో పాటు.